మనము ఇప్పుడైతే గీజా పిరమిడ్స్లో ఉన్నాము. ఇక్కడ మనకు ఈజిప్ట్లో అయితే మనకు గీజాలో గీజా ప్రాంతంలో అయితే మనం ఇక్కడ ఉన్నాము. మనకు కాఫు తర్వాత వచ్చి కాఫ్రే తర్వాత వచ్చేసి మన్కర్ అని చెప్పేసి మూడు పిరమిడ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఈ రోజు అయితే సందర్శించడం జరిగింది. చాలా బెస్ట్ వ్యూ అని చెప్పొచ్చు మనకు. ఎందుకంటే మనకు ఇక్కడ చాలా వెదర్ కూడా మంచిగా ఉంది ఈ రోజు అయితే పర్వాలేదు. ఎవరైనా కానీ మనకు విజిట్ వస్తే మాత్రం తప్పకుండా మనకు ఇండియా నుంచి రావాలంటే కొంచెం కష్టం, కానీ దుబాయ్ నుంచి అయితే మనకు దుబాయ్ రెసిడెన్సీ వీసా ఉంటే వాళ్ళకైతే మనకు ఆనరబుల్ వీసా ఇస్తుండ్రు. ట్వంటీ ఫైవ్ యూఎస్ డాలర్లు పేమెంట్ చేస్తే మాత్రం ఆనరబుల్ వీసా. తర్వాత మనకు టికెట్ బుకింగ్ కానీ హోటల్ బుకింగ్ కానీ మనము ఎక్కడ మన రేంజ్కి తగ్గట్టు అయితే మనం హోటల్ బుక్ చేసుకుని రావచ్చు. ఇది బెస్ట్ మనకు టూరిస్ట్ పాయింట్గా చెప్పొచ్చు. చాలా హిస్టరికల్ అయితే ఉంది ఇక్కడైతే.